కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అత్యంత పురాణత్వమైన శివాలయం అండి. ఈ ఆలయానికి వచ్చి ఈ కోరిక నెరవేరదు అంటూ ఉండదు అండి. వయస్సులో చాలా పెద్దవాళ్ళు మరియు చాలా చిన్న పిల్లలు కూడా ఈ ఆలయానికి వచ్చి ఎంత పెద్ద ధర్మమైన కోరిక కోరుకున్నా క్షణాలో నెరవేరాల్సిందే అండి. ధ్వజస్తంభానికే జంట నాగులు దర్శనమిస్తారండి. ఈ దేవాలయం ప్రత్యేకత అండి. ఎవరైనా సరే సంతానం కలగకుండా మ్యారేజెస్ అవ్వడం లేదన్నా Ibrahimpatnamలో ఉన్న శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారండి. మీరు చూస్తున్నారు కదండి, పూజారి గారు స్వామివారి దగ్గర నుంచి కొబ్బరికాయ, అరటిపండు, తీర్థ ప్రసాదాలు వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి ఇవ్వడము, అలాగనే స్వామివారి దగ్గర ఉన్న పుష్పాలు ఇచ్చి పంపడము చాలా విశేషం అండి. నాతో పాటు మీరు కూడా శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి వారి దేవాలయానికి రండి. ఆలయం బయట అయితే చూశారు కదండి, దేవాలయం లోపలికి వెళ్ళంగానే మనకి ధ్వజస్తంభం దర్శనం ఇస్తుందండి మొట్టమొదటిగా. అది కూడా ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే ధ్వజస్తంభానికి జంట నాగులు దర్శన భాగ్యం కలుగుతుందండి. తర్వాత ఆలయంలో లెఫ్ట్ సైడ్ మనకి చూసుకుంటే సిద్ధి వినాయక స్వామి వారి విగ్రహం కనిపిస్తుంది. తర్వాత గణపతి నామాలు కనిపిస్తుంది. రైట్ సైడ్ మనకి వీరభద్ర స్వామి వారి విగ్రహం కనిపిస్తుంది. మీరు చూస్తున్న ఈ దేవాలయానికి ప్రతి సోమవారం కొన్ని వేల మంది, కొన్ని వందల మంది విశేషంగా వస్తారు. మొట్టమొదటిగా నందీశ్వరుని దర్శనం చేసుకొని వెళ్దామండి. ఏ శివాలయానికి వెళ్ళినా సరే మొట్టమొదటిగా వాహనాన్ని దర్శించుకొని వెళ్లాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళినప్పుడు అందరూ రాగి చెంబులో తీసుకొని డైరెక్ట్ శివుడి మీద పోస్తారండి. అలా కాదు, ఎప్పుడైనా సరే మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా రాగి చెంబులో వాటర్ తీసుకున్నప్పుడు మొట్టమొదటిగా శివ కుటుంబానికి అభిషేకం చేసిన తర్వాత శివుడికి అభిషేకం చేయాల్సి ఉంటుందండి. మొట్టమొదటిగా సిద్ధి వినాయక స్వామి, కార్తికేయ స్వామి, అమ్మవారి చుట్టూ చేసిన తర్వాత ఆ తర్వాత మీరు ఆ పరమశివుని పైన మీరు అభిషేకం చేయాల్సి ఉంటుందండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే వచ్చిన కొంతమంది భక్తులు గాని పూజారి గారు చెప్పిన విషయం ఏంటి అంటే ఇబ్రహీంపట్నం నుంచే కాదండి, ఇతర ఏరియాస్ నుంచి కూడా ఎవరికైతే సంతానం కలగడం లేదో మరియు వివాహం జరగడం లేదో సాక్షాత్తు ఆ మహాదేవుడు మరియు భవానీదేవి అనుగ్రహం తీసుకొని ఇక్కడ ప్రదక్షిణలు చేసిన, ఇక్కడ స్వామివారి అమ్మవారు నామాలు జపించిన తప్పకుండా వాళ్ళకి సంతానం కలుగుతుంది, వివాహం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం అండి. నేను ఈ దేవాలయానికి శనివారం రోజు వచ్చానండి. దేవాలయం క్లోజ్ చేసేటప్పుడు క్లోజ్ చేసే సమయంలో కూడా అది కూడా శనివారం పూట శివాలయానికి చాలా మంది రావడం చాలా విశేషం. వాళ్ళలో మనసులో ఉన్న ధర్మమైన కోరిక ఆ నందీశ్వరి చెవులో చెప్పడం గాని అమ్మవారి దగ్గర చెప్పడం గాని చాలా విశేషం అండి. One of my friend Vamshi గారు Ibrahimpatnamలో ఉన్న ఈ దేవాలయాన్ని సజెస్ట్ చేశారండి. చాలా విశేషమైన, చాలా పురాణత్వమైన, చాలా మహిమ గల శివాలయం మరియు అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయానికి ఎవ్వరు వచ్చి మొక్కుకున్నా సరే తప్పకుండా ఆ దేవీ దేవతల అనుగ్రహం వాళ్ళపైన మరియు వారి కుటుంబ సభ్యులపైన ఆ దేవీ దేవతల అనుగ్రహం ఉంటుందండి. ఈ దేవాలయంలో విశేషమైన పూజలు ప్రతి శివరాత్రికి, ప్రతి సోమవారం, మంగళవారం, శుక్రవారం మరియు ఆదివారం అమ్మవారిని దర్శించుకుంటారండి. ముఖ్యంగా మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా సరే అండి, ముఖ్యంగా అమ్మవారి ఆలయానికి వెళ్తే ప్రతి ఒక్క చేతిలో ఉన్న అస్త్రాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయాలండి. ఒక్కొక్క ఆయుధాన్ని మీరు నమస్కరించాలి. అమ్మవారి పాదాలకి రెండు చేతులు జోడించి మీ మనసులో ఎటువంటి ధర్మమైన కోరిక ఉన్నా, ఎటువంటి చెడు ఉన్నా వెళ్ళిపోయి నూతన జీవితం రావాలని చెప్పేసి కోరుకోండి. తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈ దేవాలయంలో ఇప్పుడు రాబోయే దేవీ నవరాత్రులు అండి, దసరా నవరాత్రులు, శారద నవరాత్రులు అని కూడా అంటారు. మీరు ఈ ఆలయంలో ఎటు చూసినా అమ్మవారి అయ్యవారి ఫోటోలు అయితే కనిపిస్తాయండి. అమ్మవారి శక్తిపీఠాలు, అయ్యవారి జ్యోతిర్లింగాలు. అలాగనే ఈ దసరా నవరాత్రులకి ప్రతి ఒక్కరోజు ఒక్కొక్క అలంకరణం చేస్తారండి. ఒక్కొక్క రూపానికి చాలా విశేషమైన పూజలు, హోమాలు మరియు అలాగనే కుంకుమ అర్చన అలాంటి విశేషమైన పూజలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి దేవీ నవరాత్రులప్పుడు, మహర్షి శివరాత్రి అప్పుడు, ప్రతి సోమవారం అప్పుడు ఇబ్రహీంపట్నంలో ఉన్నవారు ప్రతిరోజు వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. ఆలయం చుట్టుముట్టు కంప్లీట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూస్తున్నారు కదండి. ప్రతి సౌకర్యం అయితే ఈ ఆలయంలో ఉందండి. చాలా ప్రకృతి అందాలతోటి కూడిబడిన దేవాలయం అండి ఇది. కొన్ని వందల సంవత్సరాలు ఈ ఆలయంలో ఈ నంది మహాదేవుని పూజించారండి ఇక్కడ. అలాగనే వీరభద్రుని కూడా ఇక్కడ దర్శించుకునే వాళ్ళు, పూజించే వాళ్ళు ఇక్కడ. అలాగనే ఇక్కడ చాలా పెద్ద పుట్టు ఉండే అండి. కాలక్రమేణా అది తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. Seventeenth February nineteen eighty nine మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి శ్రీ నాగలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్టాపించారండి.
శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయం, భవానీమాత ఆలయం ఇది ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. ఇది అతి పురాతనమైన ఆలయము. ఈ ఆలయము గత ముప్పై సంవత్సరం కిందట ప్రతిష్ట జరిగింది. అంతకుముందు పాత విగ్రహం ఉన్నది. ఈ ఆలయానికి అనేక భక్తులు వస్తారు, పూజలు నిర్వహించుకుంటారు. ఈ ఆలయానికి నాగులగుడి అని కూడా పేరు ఉన్నది. గతంలో నాగుల పుట్ట, పెద్ద పుట్ట ఉండేది. అక్కడ భక్తులందరూ కూడా పిల్లలు కాకపోతే పిల్లలు కాకపోతే ఇక్కడ మంచి మహిమ గల ఉంటుంది. ఈయన ఆలయంలో అనేక మందికి పిల్లల సంతాన ప్రాప్తి కలిగినది. కళ్యాణోత్సవం జరుగుతుంది. జ్యేష్ఠ పున్నమ రోజు కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ ఆశ్వయుజ మాసంలో అమ్మవారి విగ్రహ అమ్మవారి నవరాత్రుల ఉత్సవం జరుగుతుంది. తర్వాత బసవ జయంతి, ఈ మూడు కార్యక్రమాలు అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మళ్ళీ మహాశివరాత్రి రోజు కూడా మహాశివరాత్రి రోజు కూడా మంచి మంచి కార్యక్రమాలు, ఉత్సవాలు జరుగుతాయి. అది శ్రీ భవానీమాత అమ్మవారు ఈ ఆలయాన్ని అమ్మవారిని పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రతిష్ఠించారు. అయితే ఇంతకుముందు అమ్మవారు లేని లేని కారణంగా ఈ గుడిలో కళ్యాణం చేయాలని భక్తులు నిర్ నిర్ణయించుకున్నారు. కానీ కళ్యాణం చేయాలనుకుంటే అయ్యవారితో పాటు అమ్మవారు కూడా ఉండాలి కాబట్టి అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఆ రోజు నుంచి రెండు వేల అది నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అమ్మవారిని స్థాపితం జరిగింది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఈ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవం జరుగుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కుంకుమార్చనలు జరుగుతాయి. అలాగే భజన కార్యక్రమాలు ఉంటాయి. అమ్మవారికి ఒడిబియ్యాలు ఇవన్నీ కూడా ఇత్యాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. బోనాలు ఉండవు ఇక్కడ.
ఆ, అమ్మవారి శరన్నవరాత్రులు అత్యంత వైభవయుతంగా జరుగుతాయి. తొమ్మిది రోజులు అమ్మవారికి ఆ, నిత్య ఆ, వివిధ అలంకరణలో అమ్మవారిని ఊరేగిస్తారు. ఆ తర్వాత జమ్మి పూజ, అమ్మవారి ఊరేగింపు సేవ ఇవన్నీ కూడా ఉంటాయి.
Nineteenth February nineteen ninety seven బుధవారం రోజున అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపించారండి. ప్రతి ఒక్కరూ ఇబ్రహీంపట్నంలో ఉన్నవారు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లేదా హైదరాబాద్లో ఉన్నవారు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇబ్రహీంపట్నంలో ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఇంత అద్భుతమైన పురాణత్మమైన దేవాలయం ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కనుక నేను ఏమైనా పొరపాట్లు తప్పులు కనుక మాట్లాడి ఉంటే నన్ను క్షమించాలని చెప్పేసి కోరుతున్నాను. నాకు ఆ అమ్మవారు స్వామివారు ఎంతైతే అనుగ్రహించారో ఆ అనుగ్రహంలో ప్రతి ఒక్కరికి మన హిందూ దేవాలయాలు వీడియోలు చూపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలయానికి వెళ్ళాలి, మన హిందూ ధర్మం కాపాడాలని చెప్పేసి సంకల్పంతో స్టార్ట్ చేశానండి. శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామివారి దేవాలయానికి ఎలా చేరుకోవాలంటే ఇబ్రహీంపట్నం బస్ స్టాప్ ముందే మనకి ఇక్కడ ఒక సర్కిల్ కనిపిస్తుంది. అందులో అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుందండి. మనం స్ట్రేట్ గా వెళ్తే లేదా ఎవరికైనా ఇక్కడ సంతోష్ థియేటర్ అడిగితే ఎవరైనా చెప్తారు. అలా మనం స్ట్రేట్ గా ప్రయాణించామనుకో, అలా మనం ముందుకు వెళ్ళామనుకో అండి, Shri Pochampally bank and A T M కూడా ఉంటుంది. దాని పక్క గల్లీలోనే శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామివారి దేవాలయం ఉంటుందండి. మీరు కంప్లీట్ గా నేను చూపిస్తున్న ఈ రూట్ ని ఫాలో కాండి, తప్పకుండా మీరు స్వామివారి దేవాలయానికి వెళ్తారండి. తెలంగాణలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా హైదరాబాద్లో కానీ నియర్ ఇబ్రహీంపట్నంలో ఎవరు ఉన్నా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మనం తప్పకుండా జీవితకాలంలో ఒక్కసారైనా వెళ్ళాల్సిన దేవాలయంలో ఈ దేవాలయం కూడా ఒకటి అండి. ఇబ్రహీంపట్నంలో ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ దేవాలయాన్ని విచ్చేయాలని కోరుతున్నాను.